భారతదేశంలో PM యువ యంగ్ అప్కమింగ్ మరియు వర్చువల్ 3.0 పథకాన్ని ఎవరు ప్రారంభించారు? ఆన్సర్ కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ. ఈ PM యువ 3.0 పథకం యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి? ఆన్సర్ చదవడం, రాయడం మరియు పుస్తక సంస్కృతిని ప్రోత్సహించడం. PM యువ 3.0 యువతరం రచయితల దృక్పథాలను ఈ క్రింది ఏ అంశాలపై తెరపైకి తీసుకురావాలని లక్ష్యంగా పెట్టుకుంది? ఆన్సర్ ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్, ఆధునిక భారత రచయితలు, జాతి నిర్వహణలోని భారతీయ ప్రవాసులు. ఈ PM యువ 3.0 ఎప్పుడు ప్రారంభించారు? భారతీయ రచనలను ప్రాజెక్ట్ చేయడానికి యువ మరియు వర్ధమాన రచయితలకు 30 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్నవారు శిక్షణ ఇచ్చే రచయిత మార్గదర్శక కార్యక్రమం మార్చి 11, 2025న ప్రారంభించారు. తెలంగాణలోని నారాయణపేట జిల్లాలో 3000 సంవత్సరాల పురాతన మెగాలిథిక్ మెహ్నీర్ సైట్ ఎక్కడ ఉంది? ఆన్సర్ ముడమల్ గ్రామం. ఇటీవల ముడమల్ మెగాలిథిక్ మెహ్నీర్ సైట్ ఏ జాబితాలో తాత్కాలిక జాబితాలో చేర్చబడింది? ఆన్సర్ unesco ప్రపంచ వారసత్వ జాబితా. మెగాలిథిక్ మెహ్నీర్ సైట్ గురించి: ఇవి దాదాపు 80 ఎకరాల్లో విస్తరించి 12 నుండి 14 అడుగుల ఎత్తు ఖండశిలలు. ఈ నిలువురాళ్ళు ఆదిమానవుల ఖగోళ పరిజ్ఞానానికి నిలువెత్తు నిదర్శనం. ఆకాశంలో నక్షత్రాలను చూసి దిక్కులను, సమయాన్ని ఖచ్చితంగా గుర్తించేందుకు ఒక రాయిపై సప్తర్షి మండలాన్ని ఏర్పాటు చేశారు. ఇటీవల ఎవరు మెగాస్టార్ చిరంజీవికి సినీ పరిశ్రమకు చేసిన సేవకు, ప్రజా సేవకుగాను జీవిత సాఫల్య పురస్కారాన్ని ప్రదానం చేశారు? ఆన్సర్ బ్రిటన్ ప్రభుత్వం, హౌస్ ఆఫ్ కామన్స్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 50 అడుగుల అమరజీవి పొట్టి శ్రీరాముల విగ్రహాన్ని ఎక్కడ ఏర్పాటు చేయనుంది? ఆన్సర్ అమరావతి. ఆంధ్ర రాష్ట్రం కోసం అమరజీవి పొట్టి శ్రీరాములు ఎన్ని రోజులు నిరాహార దీక్ష చేశారు? ఆన్సర్ 56 రోజులు. మద్రాసులో బలుసు సాంబమూర్తి నివాసంలో పొట్టి శ్రీరాములు ఆమరణ నిరాహార దీక్ష ఎప్పుడు మొదలుపెట్టారు? ఆన్సర్ అక్టోబర్ 19, 1952. 2024లో jnanpith పురస్కారం ఎవరికి లభించింది?
Answer Vinod Kumar Shukla. Vinod Kumar Shukla గారి ఏ నవలకు కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది? ఆన్సర్ దేవార్ మే ఫీట్ థీ. అమరవీరులను గౌరవించడానికి జాతీయ స్థాయిలో ఏ రోజున అమరవీరుల దినోత్సవంగా ప్రకటించారు? ఆన్సర్ జనవరి 30న ఏ సంఘటనను పురస్కరించుకుని అమరవీరుల దినోత్సవం జరుపుకుంటారు? ఆన్సర్ గాంధీ హత్య. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా పూర్తిగా కృత్రిమ మేధస్సు వార్తాపత్రికను ప్రచురించిన వార్తా సంస్థ ఏది? ఆన్సర్ ఇటాలియన్ వార్తా సంస్థ. దేశ రాజధాని ఢిల్లీలో మహిళల రక్షణ కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేక స్క్వాడ్ పేరు ఏమిటి? Answer Shishtachar squad. Great Wall China మాదిరిగా భారతదేశంలో నిర్మించబోతున్న ప్రాజెక్ట్ పేరు ఏమిటి? Answer Aravali green wall project. Aravali green wall project గురించి: భారతదేశ సరిహద్దు వెంబడి ఒక భారీ గోడను గుజరాత్లోని పోర్బందర్ నుండి ఢిల్లీలోని మహాత్మా గాంధీ సమాధి రాజ్ఘాట్ వరకు 1400 కిలోమీటర్ల మేర గ్రీన్ వాల్ను 2023లో ప్రారంభించారు. ఇది గుజరాత్, రాజస్థాన్, హర్యానా, ఢిల్లీ వరకు విస్తరించి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో ఫారెస్ట్ అకాడమీ ఎక్కడ ఏర్పాటు చేయనున్నారు? ఆన్సర్ తూర్పుగోదావరి జిల్లా. 2025-26 ఆర్థిక సంవత్సరంలో ఎంజీఎన్ఆర్ఈజిఎస్ నిధులతో పల్లె పుష్కరిణిలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దేనిని అభివృద్ధి చేయాలని నిర్ణయించింది? ఆన్సర్ వర్షపు నీటిని నిల్వ చేసే చెరువులు. sunitawilliams అంతరిక్షంలో ఎన్ని గంటలు స్పేస్ వాక్ చేశారు? ఆన్సర్ 62 గంటల 6 నిమిషాలు.